అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మరొక నాలుగు రోజుల్లో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఆగస్టు నెలకు సంబంధించి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకం కింద పెన్షన్ల పంపిణీ అయితే చేయబోతున్నారు. ఇక ఈ పెన్షన్ల పంపిణీ అనేది ఏ విధంగా ఉంటుంది, ఆగస్టు నెలలో ఏ విధంగా పంపిణీ చేయబోతున్నారు, ఇక మనకు స్లిప్పులు లిస్ట్ అనేది విడుదలైందండి. ఇక లిస్టులో పేర్లున్న వారికి మాత్రమే ఈ స్లిప్పుల పంపిణీ అయితే ఉంటుంది. ఇక ఈ స్లిప్ అనేది ఉంటేనే పెన్షన్ ఇస్తామని కూడా చెప్పడం జరిగింది. ఇక ఈ స్లిప్పులు ఏ విధంగా తీసుకోవాలి, ఎక్కడికి వెళ్ళి తీసుకోవాలి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. అలాగే మనకు ఆగస్టు నెలలో ఎన్ని రోజుల పాటు కూడా పెన్షన్ ఇవ్వబోతున్నారు, కొత్త పెన్షన్లు ఏమైనా ఇస్తున్నారా, అలాగే కొత్తగా పెన్షన్కు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఏమైనా ఉందా అనే సమాచారాన్ని మీకు ప్రూఫ్తో కూడా నేను ఇక్కడ వీడియోలో అయితే చూపిస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. చాలామంది చివరి వరకు చూడట్లేదు, దయచేసి ప్రతి ఒక్కరు కూడా చివరి వరకు చూడండి. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే మన వీడియోను లైక్ చేయకుండా ఉంటే ఈ విధంగా లైక్ బటన్ ఉంది. ప్రతి వీడియోలో కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, వీడియో కిందనే ఉంది, ఇక్కడే కింద లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత సపోర్ట్గా ఉంటుంది. అంతేకాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ యొక్క షేర్ బటన్ పైన నొక్కితే మీ బంధువులకు, స్నేహితులకు కూడా మీరు ఈ వీడియోని అయితే షేర్ చేయొచ్చు. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఎప్పటికప్పుడు సమాచారాన్ని మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల కూడా మనకు పెన్షన్ల పంపిణీ అయితే ఉంటుంది. ఇక గత నెలలో చూసుకుంటే కొత్తగా ప్రభుత్వం ఏర్పడింది గత నెలలో, అంటే జూలై నెలలో. ఇప్పుడు ప్రస్తుతానికి జూలై నెలలో జరుగుతుంది. ఇక జూలై నెలలో ఏంటంటే మనకు కొత్తగా ప్రభుత్వం ఏర్పడింది. ఇక ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో cm Chandrababu Naidu గారు హామీ ఇచ్చారో ఖచ్చితంగా అధికారంలోకి వచ్చిన వెంటనే కూడా పెన్షన్లు పెంచుతామన్నారు. ఇక వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు ఎవరైతే ఉన్నారో వారికి ఏప్రిల్ నెల నుంచి కూడా బకాయిలు కలుపుకుని ఈ జూలై నెలలో ఏడు వేల రూపాయల పెన్షన్ అయితే అందజేయడం జరిగింది. ఇక ఎవరైతే వికలాంగులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఆరు వేల రూపాయల పెన్షన్ అయితే అందజేయడం జరిగింది. ఇక ఇలా రకరకాలుగా కేటగిరీలు ఇంకా చాలా ఉన్నాయండి. దాదాపు ఇరవై ఐదు కేటగిరీల కింద రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల పంపిణీ అయితే జరుగుతుంది. డప్పు కళాకారులని, నేతన్నలని, పూర్తిగా వికలాంగులత్వం వికలాంగత్వం ఉన్నవారు, మంచానికే పరిమితమైన వారికి, అలాగే మనకు కిడ్నీ పేషెంట్లకి, ఇలా హెచ్ఐవి బాధితులకు, హిజ్రాలకు, అందరికీ ఒకరికని కాదు దాదాపు ఇరవై ఐదు రకాల పెన్షన్లు అయితే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నెల కూడా అందిస్తూ ఉంది. ఇక జూలై నెలలో పెన్షన్ల పంపిణీ అయితే జరిగింది. ఇక జూలై నెలలో మనకు కేవలం రెండు రోజులు మాత్రమే పెన్షన్ అయితే పంపిణీ చేయడం జరిగింది. ఒకటో తారీఖున, రెండో తారీఖున. ఈ మనకు ఈ విధంగా అయితే జూలై నెల పెన్షన్ల పంపిణీ అయితే ముగిసింది. ఇక ఆగస్టు నెలలో పెన్షన్ పంపిణీ ఏ విధంగా ఉంటుందనేది చూస్తే, ముఖ్యంగా ఆగస్టు నెలలో పెన్షన్ పంపిణీకి సంబంధించి మనకు ఇప్పటికే సచివాలయాలకైతే డబ్బులైతే సచివాలయ ఖాతాలకు డబ్బులైతే జమ కావడం జరిగింది. ఇక సచివాలయ ఖాతాల నుండి బ్యాంకులకైతే డబ్బు అనేది ట్రాన్స్ఫర్ అవుతుంది. ఇక అక్కడి నుంచి మీరు ఎవరైతే మనకు అధికారులు ఉన్నారో వారు బ్యాంకుకు వెళ్ళి ఈ యొక్క డబ్బులు అనేది ముప్పై ఒకటో తారీఖున పెన్షన్ డబ్బు అనేది తీసుకురావడం జరుగుతుంది. ఇప్పటికే సచివాలయం వైజు డబ్బులు అనేది విడుదల చేయడం జరిగింది. ఇక ముప్పై ఒకటో తారీఖున బ్యాంకుకు వెళ్ళి సచివాలయ ఉద్యోగస్తులు ఈ పెన్షన్ డబ్బులు అనేది డ్రా చేసుకుని వచ్చి మనకు ఒకటో తారీఖు నుంచి కూడా పంపిణీ చేయడానికి రెడీ అయిపోతున్నారు అనమాట. ఇక ఆగస్టు నెలలో కూడా మనకు కేవలం రెండు రోజులు మాత్రమే ఉంటుందండి పంపిణీ. చాలా ముఖ్యమైనటువంటి విషయం. ఎందుకంటే ఈ జూలై నెలలో ఏమైందంటే కేవలం రెండు రోజుల పంపిణీనే, దానివల్ల చాలా మంది పెన్షన్కి అయితే దూరం అయ్యారు. అంటే దూర ప్రాంతాల్లో ఉన్నవారు కానీ, ఇక వేరే రాష్ట్రాలకు వెళ్ళి పనులకు వెళ్ళిన వారు కానీ, ఇలాంటి వారంతా ఏమైందంటే మనకు గతంలో ఐదు రోజుల పాటు ఇచ్చేవారు కదా పెన్షను, మనము ఒకరోజు లేటుగా వెళ్ళైనా కూడా పెన్షన్ అనేది తీసుకోవచ్చని మనకు ఉండిపోయారనమాట. ఇక కేవలం మన కొత్త ప్రభుత్వం రెండు రోజులు మాత్రమే సమయం ఇచ్చింది, ఒకటో తారీఖు, రెండో తారీఖు. అది కూడా ఒకటో తారీఖునే తొంభై తొమ్మిది శాతం పూర్తి చేయాలని, ఆ మిగిలినటువంటి ఒక్క శాతం కనుక మిగిలిపోయి ఉంటే రెండో తారీఖున ఖచ్చితంగా పెన్షన్లు ఇవ్వాలని మనకు ఆదేశాలు అయితే జారీ చేశారు. ఈ ఆగస్టు నెలలో మనకు ఇదే విధంగా మనకు పెన్షన్ అయితే పంపిణీ చేయబోతున్నారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా కేవలం ఆగస్టు నెలలో ఒకటో తారీఖు, రెండో తారీఖు రెండు రోజులు మాత్రమే పెన్షన్ పంపిణీ ఉంటుంది. దాని తర్వాత పెన్షన్ల పంపిణీ అయితే నిలిచిపోతుంది. తర్వాత మీరు పెన్షన్ అయితే తీసుకోలేరు. ఇక గత నెలలాగే మనకు ఈసారి కూడా కూపన్లు అయితే వచ్చి వచ్చాయి, స్లిప్పులు స్లిప్పులు అయితే వచ్చాయన్నమాట. ఇక ఈ స్లిప్పుల్లో ఒక స్లిప్పు మనకు ఎవరైతే పెన్షన్ పంపిణీ చేస్తారో వారు సంతకం చేసి ఒక స్లిప్పు మనకిస్తారు, ఒక స్లిప్పు వారి దగ్గర పెట్టుకుంటారనమాట. ఇక ఈ స్లిప్పులు కూడా వచ్చాయి. ఈ స్లిప్ అనేది ఉంటేనే మీకు, అంటే ఈ స్లిప్పుల్లో కనుక మీ పేరు వస్తేనే మీకు పెన్షన్ పంపిణీ చేయగలుగుతారు. ఒకవేళ స్లిప్పులు రాకపోతే కనుక మీకు పెన్షన్ పంపిణీ అయితే ఉండదు. కాబట్టి ఈ విషయాన్ని పెన్షన్ తీసుకునే లబ్ధిదారులందరూ కూడా గుర్తుంచుకోవాలి. ఇక ఇప్పటికే స్లిప్పులు అయితే మనకు రావడం జరిగింది సచివాలయాల వారీగా. ఇక సచివాలయ ఉద్యోగస్తులు ఆ స్లిప్పులన్నీ కూడా వెరిఫై చేసి వాటిల్లో సంతకాలు చేసి పెన్షన్ పంపిణీ రోజున మనకు ఆ స్లిప్పుల్లో మన పేరుందా లేదా చూసుకుని పెన్షన్ స్లిప్ ఉంటే కనుక పెన్షన్ ఇస్తారు. ఒకవేళ స్లిప్ లేకపోతే పెన్షన్ అయితే ఇవ్వరండి. ఇది హండ్రెడ్ పర్సెంట్. కావాలంటే మీరు చూడండి, పెన్షన్ తీసుకుంటారు కదా మరొక నాలుగు రోజుల్లో. ఒకవేళ స్లిప్ లేదంటే మీకు పెన్షన్ రాదు. స్లిప్ అనేది ఇంపార్టెంట్. ఇక స్లిప్లే ముందుగా ఇవ్వట్లేదు, ముందుగానే మనకు స్లిప్లు అయితే ఇవ్వట్లేదు. మనకు పెన్షన్ రోజే మీకు పెన్షన్ డబ్బులతో పాటు ఈ స్లిప్ అనేది అందిస్తారు. ఇక ఈ విధంగా మనకు పెన్షన్ పంపిణీ అయితే చేయబోతుందన్నమాట ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కేవలం రెండు రోజులు మాత్రమే సమయం ఉంటుంది. తప్పకుండా మీరు ఎక్కడ ఉన్నా కూడా తప్పకుండా మీ యొక్క గ్రామానికి వచ్చి మీ పెన్షన్ అయితే తీసుకోండి. ఇక అంతేకాకుండా మనకు కొత్త పెన్షన్లు ఏమైనా ఇస్తారని అడుగుతున్నారు. కొత్త పెన్షన్లకు సంబంధించి ఎటువంటి అప్డేట్ అయితే ఇవ్వలేదండి. ఎందుకంటే మరొక నాలుగు రోజుల్లో పెన్షన్ పంపిణీ ఉంది కాబట్టి మనకి ఇప్పటికే ఈ అప్డేట్స్ అన్ని కూడా ఇవ్వడం అయితే జరిగింది. ఇప్పటికే ఈ అప్డేట్స్ అన్ని కూడా ఇవ్వడం జరిగింది కాబట్టి ఈ అప్డేట్లు ఎక్కడా కూడా కొత్త పెన్షన్లు పంపిణీ చేస్తామని అప్డేట్ అయితే ఇవ్వలేదండి. ఇక గత నెలలాగా మీకు ఏడు వేల రూపాయల పెన్షన్ వస్తుందని అనుకుంటున్నారేమో, చాలా మంది అదే అనుకుంటారు. వృద్ధులు తెలియదు కదా, ముసలి వాళ్ళకు పాడు. అటువంటి వారు ఏమనుకుంటారంటే గత నెలలో ఏడు వేలు ఇచ్చారు కదా, ఈ నెలలో కూడా ఏడు వేలు ఇస్తారేమో అనుకుంటారు. కానీ ఈ నెలలో ఏడు వేలు రాదంటే కేవలం నాలుగు వేల రూపాయల పెన్షన్ మాత్రమే అందుతుంది. ఇక వికలాంగులు ఎవరైతే ఉన్నారో వారికి ఆరు వేల రూపాయలు, గత నెలలో ఆరు వేలు ఇచ్చారు, ఈ నెలలో కూడా ఆరు వేలు అయితే వస్తుంది. ఇక గత నెలలో పెన్షన్ రాని వారికి రెండు నెలల పెన్షన్ ఇచ్చే అవకాశం కూడా ఉందండి. ఇది కూడా క్లారిటీ అయితే ఇవ్వలేదు, కానీ మనకి ఎందుకంటే గత నెలలో తీసుకోలేదు కాబట్టి వాళ్ళు ఏదో ఒక రీజన్ పెట్టి మనకు వెనక్కి పంపించుంటారు. ఈ నెలలో మళ్ళీ తిరిగి మనకు అదే రీజన్తో మనకు ఈరోజు ఈ నెలలో కూడా మనకు ఆ రెండు నెలల పెన్షన్ కూడా ఇచ్చే అవకాశం అయితే ఉంది. ఇక అంతేకాకుండా మనకు కొత్త పెన్షన్లకు దరఖాస్తు చేసుకోవడానికి కూడా అవకాశం అయితే కల్పించబోతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ ఆగస్టు నెలలో ఏమైనా మనకు అవకాశం ఇవ్వచ్చు, లేకపోతే అది కూడా లేదు. ఇక మొత్తానికైతే మనకు ఆగస్టు ఒకటి లేదా ఒకటి రెండు ఈ రెండు రోజులు మాత్రమే, ఒకటో తారీఖు రెండో తారీఖు మాత్రమే పెన్షన్ పంపిణీ ఉంటుంది. మీరు ఈ విషయాన్ని గుర్తుంచుకొని ముందుగానే మీ యొక్క ఎక్కడన్నా దూరంగా ఉంటే మీ యొక్క ప్రాంతానికి వచ్చి మీరు పెన్షన్ అయితే తీసుకోండి. ఇది పెన్షన్కి సంబంధించిన అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.